Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో mutton fry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. సింపుల్గా ప్రిపేర్ చేసే ఈ mutton fry టేస్టీగా ఉంటుంది. ముక్క సాఫ్ట్గా ఉండి 3 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ mutton fry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ mutton fry ప్రిపేర్ చేయడానికి ముందుగా మటన్ని ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగి తీసుకోవాలి. క్లీన్ చేసిన మటన్ని ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్టు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఒక గ్లాస్ నీళ్ళను పోసి బాగా కలపాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ అంతా పోయాక మూత తీసి మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే మళ్ళీ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ ఫ్రైలోకి మసాలా ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లోకి ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ నిదానంగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చి, గసాలు, ఎండు కొబ్బరి పొడి వేసి కలుపుకోవాలి. ఎండుమిర్చి, గసాలు, కొబ్బరి పొడిని వేశాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ను పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కాజులను వేసి ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కాజులను ఫ్రై చేసి తీసాక అదే నూనెలో ముందుగా ఉడికించిన మటన్ని నీళ్ళతో సహా వేసుకోవాలి.
మటన్ను వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకును కూడా వేసి కలుపుకోవాలండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈలోగా ముందుగా ఫ్రై చేసి మిక్సీ జార్లోకి తీసుకున్న మసాలా చల్లారి ఉంటుందండి. దాన్ని మిక్సీ పట్టి తీసుకోవాలి. మటన్ని మధ్య మధ్యలో కలుపుతూ నీళ్ళన్నీ ఇంకిపోయి డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కుక్కర్లో మటన్ని 80% ఉడికించి తీసుకుంటే మిగతా 20% ఇప్పుడు ఫ్రై చేసినప్పుడు ఉడుకుతుందండి. మటన్లో నీళ్ళు ఇంకిపోయి ఇలా కాస్త డ్రైగా అయ్యాక పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు, మిక్సీ పట్టి ప్రిపేర్ చేసిన మసాలా పొడిని వేసుకోవాలి. పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి వేసుకోవాలండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసి మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. మటన్ బాగా వేగి ఇలా ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టిన కాజులను వేసి కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారాక మసాలా అంతా ముక్కలకు పట్టి ఇంకా డ్రైగా అవుతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటే మటన్ ముక్క సాఫ్ట్గా జ్యూసీగా ఉండి ఎంతో టేస్టీగా ఉండే mutton fry రెడీ అండి. మటన్ని ఇలా డ్రైగా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసి తీసుకుంటే 3 రోజుల వరకు పాడవ్వకుండా ఉంటుందండి. మటన్తో ఇలా ఫ్రైని ప్రిపేర్ చేస్తే ఊరికే స్నాక్లా కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. చపాతీ, నాన్, రోటీ ఇంకా బగారా రైస్, సాంబార్ రైస్కి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. ఇంకా వైట్ రైస్తో తిన్నా చాలా బాగుంటుందండి. ఓసారి మటన్తో ఇలా ఫ్రైని ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముక్క సాఫ్ట్గా జ్యూసీగా ఉండి చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.